హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడంతా కూడా ఫెస్టివల్సే కదా. ఇలాంటి వాటికి తక్కువ బడ్జెట్లో మనకి లుక్గా ఉండే సారీస్ చూపించమంటున్నారు కదా, అందుకోసం అయితే ఈ saree తీసుకున్నాను చూడండి. కలర్ వల్ల అయితే లుక్ వచ్చేసింది. మనకి కింద పైన కూడా ఈ బార్డర్ రావడం వల్ల ఇంకా లుక్గా ఉంటుంది. కట్టుకుంటే ఈ saree అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి. పళ్ళు పట్టు అయితే ఇలా వచ్చింది. పళ్ళు పట్టుకిలానే మనకి బ్లౌజ్ పీస్ కూడా అదే కలర్లో ఇచ్చాడు. మనకి ఈ బ్లౌజ్ కంటే కూడా వర్క్ బ్లౌజెస్ పేరప్ చేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటుంది. ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. అయితే నేను ఆల్రెడీ వేరే saree కోసమని గోల్డ్ కలర్ ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ చూపించాను కదా, ఇది కూడా మనకి 370 రూపీస్ అలా పడింది. ఇది వచ్చేసి గోల్డ్ టిష్యూ క్లాత్ మోడల్లో వస్తుంది. క్లాత్ అయితే మొత్తం కూడా మగ్గం వర్క్, హ్యాండ్కి ఫుల్ వర్క్ వచ్చింది. దీని డీటెయిల్స్ ఆల్రెడీ చెప్పాను, కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి బ్లౌజ్ డీటెయిల్స్ కూడా. ఈ క్లాత్ మనకి కొంచెం షేడ్ అవుతుంది చూసారు కదా, saree కి అలానే కింద బార్డర్కి కూడా ఈ షేడ్ అవడం వల్ల బాగా మ్యాచ్ అయింది అనిపించింది. మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. ఈ saree అండ్ బ్లౌజ్ డీటెయిల్స్ కావాలి అంటే మన ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. saree వచ్చి 570 రూపీస్ అలా పడింది. క్లాత్ అయితే సాఫ్ట్ సిల్క్, లైట్ వెయిట్ ఉంది. ఆ రేట్కి అయితే రీజనబుల్ అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి.